Nellore జిల్లా పొదలకూరులో అనుమతి లేని రీచ్ నుంచి అక్రమంగా ఇసుక తరలిస్తూ ఉండగా మైనింగ్ అధికారులు దాడులు చేశారు. విరువూరు ఇసుక రీచ్కు మైనింగ్ డీడీ బాలాజీ నాయక్ వచ్చారు. అక్రమంగా ఇసుక తరలిస్తున్న రెండు లారీలు, ఒక టిప్పర్, ఇసుక లోడింగ్ చేస్తున్న రెండు హిటాచీలను సీజ్ చేశారు. ఈ సందర్భంగా డీడీ మాట్లాడుతూ విరువూరు ఇసుక రీచ్ పై కోర్టులో స్టే ఉందన్నారు. ఇక్కడి నుంచి ఎవరూ ఇసుక తరలించేందుకు అనుమతులు లేవన్నారు. సూరాయపాలెం సంఘం ఇసుక డంపింగ్ యార్డులను తనిఖీ చేసి వెళ్తూ ఉండగా ఇసుక లారీలను గమనించి విరువూరు రీచ్కు వచ్చినట్లు తెలిపారు. అక్రమంగా ఇసుకను తరలిస్తున్నట్లు గుర్తించి రెవెన్యూ, పోలీస్ అధికారులకు సమాచారం అందజేసి వాహనాలను సీజ్ చేశామన్నారు. వాటిని పొదలకూరు పోలీస్ స్టేషన్లో అప్పగించడం జరిగిందన్నారు.
Nellore జిల్లా Deputy Director Mines and Geology. ఈరోజు surprise sand visits desiltation points లో భాగంగా పోతిరెడ్డిపాడు, సంగము, సూరాయపాలెంలో ఉన్నటువంటి ఇసుక రీచులు, ఇసుక డంప్ యార్డ్లు ఇన్స్పెక్షన్ చేసి తిరిగి nellore వెళ్తుండగా లారీలు లోపలికి వస్తున్నట్టు గమనించి విరువూరు లోపలి రీచ్లోకి వచ్చాము. ఇక్కడ రీచ్ ఆథరైజ్డ్ రీచ్ లేదు. ఈ రీచ్ కోర్టు స్టే ఉంది. అయినను ఇక్కడి నుంచి అక్రమంగా తరలిస్తున్నారని గమనించి రెండు టాటా హిటాచీలు, రెండు లారీలు, ఒక టిప్పరు లోడ్తో ఉన్నటువంటి నిలుపుదల చేసి సంబంధిత పోలీస్ అధికారులకు, రెవెన్యూ అధికారులకు సమాచారం ఇచ్చామండి. వాళ్ళు వచ్చి ఈ వెహికల్స్ తీసుకెళ్ళి సీజ్ చేస్తారు.
అక్కడ.